Welcome to Namitha News. పుంగనూరు పోలీస్ స్టేషన్ ను ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ తుషార్ డూడి. పుంగనూరు పోలీస్ స్టేషన్ ను ఆకస్మికంగా తనిఖీ చేసిన చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార్ డూడి. క్రైమ్ కంట్రోల్ పై సిఐ సుబ్బారాయుడుకు పలు సూచనలు ఇచ్చిన జిల్లా ఎస్పీ తుషార్ డూడి. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, జిల్లాలో గంజాయిపై ఉక్కుపాదం మోపుతాం. మొదటిసారి గంజాయి కేసులో పట్టుబడ్డ వారిని ముద్దాయిగా చూడం. గంజాయిపై అవేర్నెస్ కార్యక్రమం నిర్వహిస్తాం. జిల్లా కలెక్టర్ తో గంజాయి నివారణపై చర్చించాం. అన్ని శాఖలతో కలిసి గంజాయి నివారణపై చర్యలు తీసుకుంటామని, గంజాయి విక్రయాలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, స్కూల్స్ వద్ద 100 మీటర్ల పరిధిలో ఉన్న దుకాణాలపై నిఘా పెడతామంటున్న జిల్లా ఎస్పీ తుషార్ డూడి.
సరిగా స్పందిస్తున్నారు మా వాళ్ళు. ఫస్ట్ టైం వచ్చారా?
ఇంతకుముందు వచ్చాను సార్. వన్ మంత్ టైం వారం రోజులు సార్. వన్ అయిపోయిన అమౌంట్ లేదు సార్. మళ్ళీ
మీతో ఉన్నారు. మా అన్న గురించి ఫ్యామిలీ ఇష్యూ. ఇప్పుడే వచ్చి వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నారు. కూడా యాక్షన్ మళ్ళీ చేపిస్తాం. ఇదేమి కదా, దాంట్లో ఏమైంది? బయట వాళ్ళు రావడం ఇలా?
లేదు సార్, మొత్తం కాంపౌండ్ వాళ్ళు సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ పుంగనూరు గ్రేడెడ్ స్టేషన్కి సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగింది. దాంట్లో స్టేషన్ పరిధి ఎలా ఉంది, స్టాఫ్ యాక్టివ్ ఉన్నారు లేదా, అది మాట్లాడాము. జిఎంఎస్కేస్తో కూడా ఇంటరాక్ట్ అయ్యి ఇక్కడ పిల్లలు గురించి, స్కూల్స్, కాలేజెస్లో, జనరల్ సొసైటీలో సోషియో ఎకనామిక్ ప్రాబ్లమ్స్ ఎలాంటివి ఉన్నాయి, వాళ్ళకి కూడా కొంచెం ఇక్కడ ఇలోప్మెంట్ కేసెస్ ఎక్కువ ఉంటే దాంట్లో ఎలా ముందుకు వెళ్ళాలి, కౌన్సిలింగ్ చేయాలి, స్కూల్ కాలేజెస్లో కూడా ఒక స్పెసిఫిక్ ప్రోగ్రామ్ డిజైన్ చేసుకొని. ఏమర్థమైంది అంటే కొంచెం సింగిల్ పేరెంట్ ఉన్న చోట ప్లస్ కొన్ని ఎకనామికలీ వీకర్ సెక్షన్ దగ్గర ఇలోప్మెంట్ ప్లస్ చైల్డ్ మ్యారేజ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. దాన్ని కూడా అడ్రస్ చేస్తాము. ఇది రిలేటివ్లీ కేసెస్ ప్రకారంగా కొంచెం హెవీ స్టేషన్ ఉంది. స్టాఫ్తో కూడా ఇంటరాక్ట్ చేశాము. వాళ్ళకి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, ఇంకా వచ్చే కాలంలో క్రైమ్ కంట్రోల్ చేయడానికి, ఇష్యూస్ కంట్రోల్ చేయడానికి ఎలా ముందుకు వెళ్ళాలి, అది సిఐ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఓవరాల్ ఇంకా కొంచెం స్టేషన్ని స్ట్రెంగ్తన్ చేసుకొని ముందుకు వెళ్తాం. Thank you.
నా మొదటి ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా చెప్పాను, specially crime against women, children, గంజాయి అది ఫోకస్ పెట్టుకొని ఖచ్చితంగా చేస్తాము. గంజాయి గురించి మీరు అడిగారు, దానికి కూడా రెండు ఆస్పెక్ట్ ఉన్నాయి. ఒకటి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసుకొని ఎక్కడ ఎక్కడ పిల్లలు, ఎందుకంటే కన్జ్యూమర్ని కూడా స్పెషల్లీ యంగ్ ఏజ్ కన్జ్యూమర్ని ఒక విక్టిమ్ అలాగే మేము చూస్తాము, ఒక ముద్దాయి కంటే కాకుండా. సో అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకువస్తాము, అందరితో మాట్లాడతాము, అది కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. సో ఒక జాయింట్ ప్రోగ్రామ్ ఉంటుంది మల్టిపుల్ డిపార్ట్మెంట్స్ కలిపి. సెకండ్, ఏ సప్లయర్స్ ఉన్నారు ఆ రూట్స్ కొంచెం స్టడీ చేసుకొని, హాట్స్పాట్స్ స్టడీ చేసుకొని వాళ్ళ మీద ఖచ్చితంగా గట్టిగా చర్యలు ఉంటాయి. పీడీ యాక్ట్ ఎక్స్టర్న్మెంట్ ఇలాంటివి కూడా ప్లాన్ చేస్తాము. If needed financial investigation చేసుకొని ప్రాపర్టీ అటాచ్మెంట్ కూడా ఉంటాయి. సో అది దాంట్లో స్టడీ చేస్తున్నాము, ఇన్ఫర్మేషన్ పెడుతున్నాము. మీ దగ్గర కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాతో షేర్ చేయండి. సో ఫర్ షూర్ ఈ గాంజా వాంజా ఇలాంటి దాంట్లో సీరియస్ యాక్షన్ ఉంటుంది. అండ్ ఈ స్కూల్స్ దగ్గర 100 మీటర్ 500 మీటర్ లోపల ఏ షాప్స్ ఉంటాయి, ఎలాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళ మీద కూడా సర్వేలెన్స్ పెడుతున్నాము. సో మీడియా ద్వారా వాళ్ళకి కూడా ఒక సలహా లేకపోతే వార్నింగ్ నేను ఇస్తున్నాను. సో వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసుకొని మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎక్కడైనా మాకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసింది దట్ వాళ్ళు కూడా ఇలాంటి ప్రొడక్ట్స్కి సపోర్ట్ చేస్తున్నారు ఆర్ ఇలాంటి వాళ్ళని కొంచెం స్పేస్ ఇస్తున్నారు అంటే we will take very serious action against them also. Thank you.